అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News.
దోసకాయపల్లి గ్రామంలో ఘనంగా బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు. కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో అరుంధతిపేటలో గల దళితులు అందరూ ఐక్యమత్యంగా స్వతంత్ర సమరయోధుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొని పూలదండలతో అలాగే పాలాభిషేకం చేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా దళిత నాయకుడు కత్తి సోమరాజు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల సంక్షేమానికి శ్రీకారం చుట్టిన మహనీయుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావని, ఆయన ఆశయాలు సిద్ధాంతాలకు అనుగుణంగా నడవాలని యూత్కు తెలియజేశారు. ఈ సందర్భంగా కేక్ కటింగ్ చేసి చిన్నారులకు, పెద్దలకు అందరికీ స్వీట్లు పంచిపెట్టారు. ఈ రోజు వార్డ్ మెంబర్ పలివెల ప్రసాద్ పుట్టినరోజు అవడం ఎంతో సంతోషకరమని ఆయన అన్నారు.
కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో అరుంధతిపేట బాబు జగజ్జీవన్ రావు పుట్టినరోజు శుభ సందర్భంగా చిన్నలో పెద్దలో అందరూ కూడా బాబు జగజ్జీవన్ రావు చేసిన మంచి పనుల్ని అందరూ కొనియాడుతూ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆయన చేసిన పనులు గుర్తు చేసుకుంటూ కేక్ కటింగ్ నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దళితుల్లో మాకు ప్రధానమైన హక్కులు రావడానికి అలాంటి మహనీయులు ఎంతో త్యాగం చేశారు. అందులో ప్రధానంగా బాబు జగజ్జీవన్ రావు ఈరోజు పుట్టినరోజు చేసుకోవడం మాకు ఎంతో సంతోషం. అలాగనే ఈ నెలలో మహనీయులు పుట్టినరోజులు బాబు జగజ్జీవన్ రావు, జ్యోతిరావు పూలే గారిది, అంబేద్కర్ది కూడా ఈ నెలలో రావడం ఎంతో మంచి కార్యక్రమం అని మేము భావిస్తున్నాం. కానీ దళిత జాతులకు కాకుండా ప్రతి ఒక్కరికి కూడా, పేదలకు కూడా వీళ్ళు ఎన్నో త్యాగాలు చేసి ఉన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగానే మా దోసకాయలపల్లి గ్రామం అరుంధతిపేటలో ప్రతి ఒక్కరూ కూడా బాబు జగజ్జీవన్ రావు పుట్టినరోజులో అందరూ పాలు పంచుకొని అందరూ కూడా ఆయనకి మనస్ఫూర్తిగా మేమందరం కూడా దండలు వేసుకుంటూ వేడుకలు చేసుకుంటూ సంతోషంగా మేమందరం ఒకరికొకరు కేకులు తినిపించుకుంటూ చేసుకుంటున్నాం. అలాగనే ఈ కార్యక్రమంలో మా వార్డు నెంబర్ గారు పలివెల ప్రసాద్ గారు కూడా మన బాబు జగజ్జీవన్ రావు గురించి రెండు మాటలు చెప్తారు.
కోరుకొండ మండలం దోసకాయపల్లి గ్రామంలో అరుంధతిపేటలో బాబు జగజ్జీవన్ రావు గారు 117వ జయంతి సందర్భంగా వచ్చిన చిన్నలకు, పెద్దలకు, గ్రామస్తులకు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ జయంతి వేడుకలో పాల్గొన్న మీ అందరికీ మరొకసారి పేరు పేరున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం.
Please subscribe our channel AP Power News.